అంతే తప్ప మీ
నేను అన్నది అదే కదా, మీ మీలాగా చాలామంది కూడా ఇట్లా జ్యోతిష్యం పేరుతోటి దొంగలు ఉన్నారు అని అన్నా, దాంట్లో తప్పేముంది?
అవును అవును ఓకే, వాళ్ళ గురించి నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది? నాకేం తెలుస్తుంది? ఇప్పుడు నా గురించి, నా సబ్జెక్ట్ గురించి నన్ను అడిగితే నేను క్లారిటీ ఇస్తా.
జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారండి?
ఎస్ ఎస్ నేనేమనలేదే.
గెలుస్తాడని అన్నారు కదా మీరు. అంటే మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు
ఎస్ అదే మళ్ళీ నువ్వు అక్కడే చెప్తా. ఇప్పుడు నేను ఇప్పుడు ఏ ఫర్ ఏంటి అని నన్ను అడిగావు అనుకో, యాపిల్ అని నేను అన్నాను అనుకో, సేమ్ క్వశ్చన్ మళ్ళీ ఏ ఫర్ ఏంటి అంటే యానిమల్ అంటారు ఇంకొక ఆయన. మనము వి మన వివరణ క్యాలిక్యులేషన్ తప్పైతే ఇప్పుడు వేరే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారా అన్నారు, గెలుస్తారా అని అన్నారు,
ఎవరో ఎందుకు వేణుస్వామి అన్నాడు క్లియర్గా.
ఓకే గెలుస్తారని అన్నారు, అవును గెలవలేదు. అప్పుడు నా నా సబ్జెక్ట్కి ఆయన చెప్పిన దానికి అసలు సంబంధం ఏముంది? అంతెందుకు సార్, ఒక క్లాస్లో ముప్పై మందిని చదువుకున్నాం మనం అందరం. నువ్వు జర్నలిస్ట్ అయ్యా, నేను పంతులయ్యా, అదే పుస్తకాలు, అదే టెక్స్ట్ బుక్లు, అదే లెక్చరర్ కదా. మన మనకి ఎలా అర్థమవుతుంది? మనం దాన్ని డిస్ప్లే చేయటం అంటే మన వే ఆఫ్ టాకింగ్ కానీ మన వే ఆఫ్ థింకింగ్ కానీ మనిషి యొక్క సబ్జెక్ట్ని రాంగ్ అంటే రాంగ్ ప్రిడిక్షన్ అవ్వచ్చు, రైట్ ప్రిడిక్షన్ అవ్వచ్చు, అలా నిర్ధారిస్తుంది.
ఇప్పుడు వేణుస్వామి రాంగ్ ప్రిడిక్షన్లు చెప్పిండు అని అంటున్నా నేను, మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకునేదేంటి? వారే ఒప్పుకున్నారుగా, నేను చెప్పినటువంటి దాంట్లో ఇది తప్పు జరిగింది అని చెప్పి చెప్పారు కదా. అవును, జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోవడానికి కారణం ఏంటి సబ్జెక్టు పరంగా నన్ను అడుగు, నేను చెప్తా. అంతేగాని ఆయన చెప్పింది ఇక తప్పైంది, ఆయన జ్యోతిష్యం రాదా అంటే నేను ఎట్లా నేను ఎలా చెప్తా?
సరే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణాలు ఏంటి lakshmi kanth sharma గారు?
ఎస్, ఇక్కడ వ్యయంలో కొన్ని గ్రహాలు రావటం దుస్థానం అంటారు. దుస్థానాలంటే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలు దుస్థానాలు. అంటే మనిషి ఏ జాతకుడికైనా ఆ మూడు స్థానాలు అంత పర్ఫెక్ట్గా యోగించేవి కాదు, నెగిటివ్ ఫలితాన్ని ఇచ్చేవి. అందులో పాపగ్రహాలు ఉంటే బాగుంటుంది. అయితే ఇక్కడ గోచార ఫలితం తీసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యయంలో మూడు గ్రహాలకు పైన రావడం చేత అంత ఘోర పరాజయం అనేది జరిగింది. అదే నా ప్రిడిక్షన్. అంటే ఇక్కడ జాతకంలో అంటే ఒక పంతుల్ని ఇది ఈ పుష్పం ఎందుకు ఇలా అంటే ఆయన డివోషనల్గా టచ్ ఇచ్చి డివోషనల్గా చెప్తాడు. ఇంకొక సైంటిఫిక్గా ఒక సైన్స్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఒకలాగా చెప్తారు. అలా నేను ఆయన ఓడిపోవడానికి ప్రజల కారణం, ఆయన ఓడిపోవడానికి ఆయన పాలనా కారణం, అవన్నీ రాజకీయం నాకు తెలియదు. జాతకాలు, జ్యోతిష్యం, గ్రహస్థితి, గ్రహ దృష్టి యోగాలు అన్నది మనం మాట్లాడుకుంటే దుస్థానాల్లో గ్రహాలు ఉండడం చేత ఆయన ఓడిపోవడం జరిగింది.
ఓకే, తెలంగాణలో పదేళ్ళు సీఎంగా ఉన్నటువంటి సుపరిపాలన అందించిండు కేసీఆర్ అని చెప్పేసి అంటున్నారు కొంతమంది. ఆయన ఎందుకు ఓడిపోయిండు? ఆయనకు పార్లమెంటు స్థానాల్లో ఒక్క స్థానం కూడా రాకపోయిన కారణమేంది?
ఇక్కడ ఆయన జాతకం ప్రకారము ఆయనది రాహుగ్రహ యోగము. అయితే ఈ రాహుగ్రహ యోగం ఎప్పుడైనా ఏ వ్యక్తికైనా కూడా దశ భుక్తి అనేది ఉంటుంది. అది ప్రథమం, మధ్యమం, అంతిమం మూడు కాలాలు ఉంటాయి. రాహుగ్రహ దశ ఎప్పుడైతే వచ్చిందో ఆయనకు రాహులో రాహు ఉన్నప్పుడు గొడవలు అల్లర్లు జరిగినాయి, తెలంగాణ కోసం పోరాడాడు. రాహులో గురువు వచ్చినప్పుడు ఆయనకు జన ఆదరణ లభించింది, ఉద్యమాన్ని సృష్టించాడు. రాహులో శని వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారం సీఎంగా అయ్యారు. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఎప్పుడైతే ఈ ప్రథమ దశ యోగిస్తుందో మధ్య దశ ఎఫెక్ట్ ఇస్తుంది. ఇప్పుడు అదే ఆ మధ్య దశలోనే ఉన్నారు ఆయన.
ఫ్యూచర్లో సీఎం అయ్యే అవకాశాలు ఉంటాయా మళ్ళా?
ఎస్, ఇక్కడ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎలక్షన్స్ ఉంటాయి కదా, అంతే కదా, రెండు వేల ఇరవై తొమ్మిది ఆరు ఇరవై ఎనిమిది. అయితే ఎప్పుడైనా నేను గత ఇంటర్వ్యూలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఎలక్షన్ డేట్ని బట్టే ఉంటుంది.
ఎలక్షన్ల డేట్ తోటి ఏం సంబంధం? మీరు అంటే వ్యక్తుల డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే చేతి గీతలో లేకపోతే నుదుటి రాతలతోటి కదా చెప్పేది.
ఎస్, ఏమండి, మోడీ జాతకం అసలు బాలేదు, అయినా ఎలా గెలిచారో తెలుసా? అంటే ఈ జాతకాల వల్లేనా అని ఎంబడే మీరు ఒక దాని ఏమంటారు, ఒక రాయి వేయకండి దయచేసి.
రాయేమన్నా ఉన్నదే కదా, మీరు గ్రహించేస్తున్నారు నేను ఏమడుగుతా కూడా.
నేను చెప్ మీ జాతకం మీ జాతకం కూడా చూసా కదా, అందుకే నాకు అది ఇంకా మైండ్లో ఉండి మీ మనస్తత్వం
ఇది కూడా ఇది ఇది కూడా నా జాతకం చూడవల్లనే చూడడం వల్లనే.
అంతే అంతే అండి.
అవునా?
నే
సరే, నేను ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడు నేను తర్వాత ఏం అడుగుతా చెప్పండి.
నేను మీరు ప్రతి క్వశ్చన్ కాంట్రవర్సీ క్వశ్చన్ అడుగుతారు ఇవాళ, నో డౌట్. ఇప్పుడు ప్రస్తుతం నడిచేటటువంటిది కేతు నుంచి శుక్ర నక్షత్రంలో ఉంటున్నాం మనము. ఈ ప్రతి క్వశ్చన్ ఇదే కాదు, లాస్ట్ ఇంటర్వ్యూ వరకు కూడా కాంట్రవర్సీసే. ప్రశా ఏమండి, మనిషికి జాలి దయ ఉండి ఒక్కటన్నా కామన్ క్వశ్చన్ ప్రశాంతంగా అడిగేది ఉంటుంది, అది వాళ్ళు ఉండదు మన ఇద్దరికి.
నేను అడిగేదే కాంట్రవర్సీ, మీరు దాంట్లో చెప్పేదే ఉంది ఇక. తిన్నా తిన్నారా lakshmi kanth sharma గారు?
కొట్
చూసిర్రా?
ఇది వాంటెడ్గా అడిగేదే, దీనికి సమాధానం రాదు. ఎందుకంటే మీరు నేను చెప్పిన దాన్ని తప్పని ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తే అది ఫలించదండి. ఇవాళ మొత్తం కొట్టుకోవడమే మన ఇద్దరం, అదే ఉంటుంది. సరే, ఇక్కడ మోడీ గారి జాతకానికి వస్తే ఆయన గోచార ఫలితం తీసుకున్నా కూడా అర్ధాష్టమ శని ఎఫెక్ట్ పూర్తిగా ఉంది, అయినా కూడా ఆ డేట్ అనేది కాపాడింది. ఎంత కాంపిటీషన్ వచ్చినా కూడా ఆ ముహూర్తము, ఎలక్షన్లు అయిన ముహూర్తము, ఆ లెక్కి ఎలక్షన్లు అయిందే మెయిన్ కీ రోల్ ప్లే చేస్తుంది. అదే ఆయనకు చాలా చాలా ఫేవర్ ఆ రోజు. గ్రహ బలం, లగ్న బలం అంటారు దాన్ని. అది ఆయన పార్టీకి ఆయనకు మళ్ళీ విజయాన్ని చేకూర్చింది. కాబట్టి మీరు రెండు వేల ఇరవై ఎనిమిదిలో లేదా ఇరవై తొమ్మిదిలో మళ్ళీ సీఎం ఎవరు అవుతారంటే ఆ డేట్ మనకు అనౌన్స్ అయ్యాక తప్పకుండా చెప్తాను.
అంటే ఒకవేళ మీతోటి రాజకీయ నాయకులందరూ కూడా లక్ష్మీకాంత శర్మతోటి ఈసీ తోటి కుమ్మక్కయి జస్ట్ డేట్ ఒకటి, ఈ ట్యాంపరింగ్లు గింపరింగ్లు పక్కన పెట్టి డేట్ ఒకటి మంచి డేట్ ఎవరికి అనుగుణంగా ఉంటుందో ఆ డేట్లు పెట్టించుకుంటే వాళ్ళే గెలుస్తారంటారు.
కంపల్సరీగా జాతకం బాగుండి ముహూర్త యోగం ఉంటే ఆటోమేటిక్గా గెలుస్తారు. ఇంకొకటి, అసలు జాతకం బాగున్న వాడికే మంచి ఆలోచన వస్తుంది, సుపరిపాలన చేయాలనే ఆలోచన వస్తుంది, ప్రజాదరణ కలుగుతుంది, అది నో డౌట్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకోండి, ఎన్ని అవమానాలు, ఎంత ఇష్టం వచ్చిన మాటలు, ఎంత ఘోరంగా మాట్లాడినా కూడా ఆయన టైం వచ్చినప్పుడు అన్నీ మర్చిపోయారే, ప్రతి ఒక్కటి మర్చిపోయి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అక్కడ కూడా మళ్ళీ గురువు సంఖ్యనే ఆయనకు రావడం జరిగింది. గురువు విశేష యోగాన్ని ఇస్తాడు ఆయన జాతకంలో. మళ్ళీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఆయన సక్సెస్ అవ్వడం జరిగింది. అసలు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకు key key point key role play చేశారు ఆయన.
ఇదంతా ఓన్లీ జాతకాల వల్ల సాధ్యమైందా అంటారు?
జా నా భావన నా భావన సార్. ఇప్పుడు ఎంత కోటీశ్వర్లైనా గుర్తుపెట్టుకోండి, అంతెందుకు సార్, ఒక బిజినెస్ మ్యానో రాజకీయ నాయకుడో ఎవరైనా ఒక సీఎం అవుతారు, ఐదేళ్లు పరిపాలిస్తాడు, మళ్ళీ ఓడిపోవడం. ఇక్కడ దశ అంతర్దశని బట్టి ఇంతకాలం యోగము, ఇంతకాలం అవయోగం, ఇంతకాలం న్యూట్రల్ అనేది ఉంటుంది. దాన్ని బట్టే లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి మనిషికి. మనిషి ఆలోచన మారట్లే, మనిషి పెట్టుబడులు మారట్లేదు, మనిషి తినే తిండి ఆహారం మార్చుకోవట్లే. బట్ అప్ అండ్ డౌన్స్ ఎందుకు వస్తున్నాయి? అప్ అండ్ డౌన్స్ ఎందుకు వస్తున్నాయి? కాలానికి సంబంధించిన వ్యాపారాలు కాకున్నా మెడికల్ షాప్ తీసుకుందాం, రోగాలు అన్నవి కామన్ అండి అని అనుకుందాం మనం. మెడికల్ షాప్ ద్వారా అప్పుల పాలైపోయిన వాళ్ళు ఉన్నారు. హాస్పిటల్ తీసుకుందాం, ఒక హాస్పిటల్ విపరీతంగా నడిచేది, ఆయన జాతకంలో కేతుకి శనికి కాంబినేషన్ రావడం చేత ఒక పేషెంట్ అక్కడ చనిపోయి ఆ హాస్పిటల్ ఘోరంగా అప అంటే దాన్ని ఏమంటారు అపనిందలు పడి మూసేసే ప్రయత్నం వచ్చింది. ఆయన జాతకానికి ఆయన పెట్టుబడికి అక్కడ డాక్టర్స్, అక్కడ ఆపరేషన్ చేసిన డాక్టర్కి సంబంధం లేదా? అవన్నీ కలిసి రావడమే కర్మ అంటే. అదే టైంకి ఆయన రావటం, ఆయన వచ్చి అదే టైంకి ఆ పేషెంట్ ఈ హాస్పిటల్లో జాయిన్ అవ్వటం, ఇవన్నీ ముడిపడి ఫలానా మూడు రోజులు పేషెంట్ అక్కడే ఉండి చెకింగ్లు చేసుకొని నాలుగో రోజు ఏదైతే ఈయనకు బ్యాడ్ టైం ఉంటుందో అదే రోజు ఆపరేషన్ అవ్వడం.
ఇప్పుడు ఆ పేషెంట్ హాస్పిటల్ పోకుండా పక్కన పక్కన ఉన్నటువంటి మీ హాస్పిటల్ పోయింది అనుకో, ఆయన కూడా బతికేట.
ఆయన బతికేటోడా? మీరు మీరు అనేది అదేనా?
అవును అవును.
చచ్చి ఇక్కడ మీకు అదే పాయింట్. చనిపోయేవాడిని ఇక్కడ ఈ లింక్ ఎలా చేస్తుంది అంటే కర్మ చనిపోయేవాడిని తీసుకుంటుంది, అపనిందలు అవ్వాల్సిన వాడిని తీసుకుంటుంది, ధన నష్టం జరగాల్సిన వాడిని తీసుకుంటుంది, ముగ్గురిని అక్కడ కలుపుతుంది. ఆ డేకి ఆ లింక్, ఆ క్యాలిక్యులేషన్ ఎప్పటికీ అర్థం కాదు సార్, ఎప్పటికీ అర్థం కాదు. అది ఎంతో గొప్ప శాస్త్రం, అదే జ్యోతిష్యం.
రైట్. ఇప్పుడు krtv అని చెప్పి స్టార్ట్ చేసినాం, దాంట్లోనే ఇది మీ రెండవ ఇంటర్వ్యూ ఇప్పుడు.
Okay,
so krtv success అవుతుందా కాదా?
ఇప్పుడు కాదు, నేను మీకు ఒక ఛానల్ పేరేం చెప్పను, కానీ ఫస్ట్ ఇంటర్వ్యూ మీరు చేశారు ఒక ఛానల్లో నన్ను ఫస్ట్ ఇంటర్వ్యూ, అది విపరీతంగా హైప్ క్రియేట్ అయింది.
అవును.
ఆ ఛానల్లో నేను మీ జాతకం చెప్పాను, మీకు కుజుడు రవి కలిసున్నారు, ఇక్కడ కేఆర్ టీవీయా లేదంటే ఇంకో టీవీ ఇంకో టీవీయా కాదు, దాన్ని రన్ చేసేది ఎవరు? kranthi. క్రాంతికి మీడియాకి ఛానల్కి లింక్ ఉంది విపరీతంగా. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్, ఇది two thousand twenty four, two thousand twenty సిక్స్లో మీ ఛానల్ సిక్స్ ల్యాక్స్ ఎబవ్ ఉంటుంది. ఇది కూడా నేను ఎలా చెప్తున్నాను, మీ జాతకాన్ని బట్టే, మీకున్న కమిట్మెంటు, మీ కష్టము, మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ దాన్ని కనిపెట్టడం, ఇవంతా నేను పక్క నుండి చూస్తున్నాను. మీ జాతకంలో ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి తర్వాత ఎక్స్ట్రాడినరీ యోగం స్టార్ట్ అవుతుంది. ఆ వన్ ఇయర్లో గ్రాఫ్ చాలా పెరిగిపోతుంది. ట్వంటీ సిక్స్ అక్టోబర్ వరకు అంటే దసరా వరకు ఛానల్ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అంటే భారీగా కాదు, ఇప్పుడున్న దానికి నాలుగింతలు అయితే పెరుగుతుంది.
మరి నేను మంచి రోజులు వచ్చినాక ఇంటర్వ్యూలు చేయమంటారు, అప్పటిదాకా ఆపమంటారు, మరి ఎట్లా?
ఎందుకు ఆపడం? అలా కాదు, ఇక్కడ మంచి రోజులు అన్న పాయింట్ ఏంటి, ఇంటర్వ్యూస్కి మంచి రోజులకు సంబంధం లేదు. మంచి రోజులు అంటే దాని అర్థము ఛానల్ విపరీతంగా క్రేజ్ పెరగడం. ఇప్పుడు మీలాగా ఛానల్ పెట్టి మీలాగా ఇంటర్వ్యూలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా అదే స్టేజ్ రావాలని లేదే. అదే స్టేజ్ ఎందుకు రాదు? మరి మీలాగా హార్డ్ వర్క్ చేస్తారు, మీకన్నా మంచి మంచి కెమెరాస్ ఉన్నాయి, మంచి టాలెంట్ ఉన్న కెమెరామ్యాను ఎడిటరు ఉండి ఉండొచ్చు. మీకెందుకు చెప్తున్నాను నేను, అక్కడ మీ జాతకానికి అదృష్టం. ఇప్పుడు కొన్ని వీడియోస్ ఉంటాయి, అక్కడ ఏం సబ్జెక్ట్ లేకపోయినా వేలల్లో లక్షల్లో మిలియన్స్లో వ్యూస్ వెళ్ళిపోతాయి. అలా అదృష్టము ఎవ్రీ మినిట్ మనిషిని గైడ్ చేస్తుంది, లీడ్ చేస్తుంది.
నాకు తెలిసిన ఒక వ్యక్తి గతంలో ఏం జరిగింది, ఫ్యూచర్లో ఏం జరగబోతుందో నాకు కొంచెం అవగాహన ఉంది. ఆ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ చెప్తా, మీరు ఇప్పుడు లైవ్లో ఆయన జాతకం చెప్పాలి.
ఇది లైవ్లో జాతకం చెప్పడం అనేది ఎలా ఉంటుందంటే, అసలు నన్ను నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి, నేను చెప్పను. గతంలో మీరు ఇదే అడిగారు, మీ జాతకం చెప్పా. ఇప్పుడు ఆ వ్యక్తి జాతకము ఇప్పుడు నేనేదో చెప్పి నేనేదో సాధించాల్సిన అవసరం మనకు ఇంటర్వ్యూకి దానివల్ల ఒక్కరు ఒక్క శాతం కూడా ఉపయోగం ఉండదు. ఏం లాభం?
మీరు ఎంతవరకు అక్యురేట్గా చెప్తారన్నది తెలుసుకోవాలి.
ఆయన రమ్మను, ఆయన రమ్మని చెప్తా, ఆయన రమ్మను, ఆయన ప్రశ్న ఏంటో. ఇప్పుడు మీరు ఇదివరకు కూడా ఒక కెమెరామ్యాన్ గురించి అడిగితే నేను చెప్పా, కానీ అక్కడ వాళ్ళ ప్రశ్న ఏంటి అన్నది వాళ్ళ లగ్న భావాన్ని బట్టే ఉంటుంది. వాళ్ళు నా దగ్గరికి వచ్చిన టైము, ఆ ప్రశ్నారూఢ లగ్నం ఏంటి, ఆ లగ్నాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు, ఆయన ప్రశ్న ఏంటి.
భయపడరు కాబట్టి ఇవన్నీ చెప్తారు. ఇప్పుడు
భయం ఆయన పంపి ఇవాళే పంపి, ఎప్పుడొద్దు ఇవాళే పంపి వీడియో కాన్ఫరెన్సో లేదా వీడియో రికార్డ్ పెట్టుకోండి, మళ్ళీ ఛానల్లో ప్లే చేయండి.
ఇప్పుడు నేను అడుగుతున్నా కదా చెప్పడానికి ఏమి,
అదే నేను అంటున్నాను. ఈ ఈ అది ఎలా ఉంటుందంటే మనకు యాక్యురేట్గా ఆయనకు సంబంధించి ఏదైనా మనం చెప్పాలి అంటే ఆయన ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా, లేదు కనీసం ఆయన కాల్లో మాట్లాడి.